అసలు ఏంటండి ఈ బాధలు? మీరు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో రెండోసారి ఉద్యమం బయట వస్తుంది అంటారా? వాక్యం ఏంటో చెప్తుంటే 13వ వచనం.
వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి.
ఏయ్, ఏం మాట అదే? ఎవరితో మాట్లాడుతున్నావు? పారిపోతున్నావు అసలు? అసలు ఇష్టం అవుద్దా? భరించబుద్దా అవుద్దా? నచ్చుద్దా? నేనేం తప్పు చేశా? నాకేం కర్మ? నేను పారిపోవటం ఏంటి? చిచ్చే, సావునన్న చస్తాను కానీ వెనక్కి తిరగను. పరలోకం నుండి వచ్చిన వర్తమానం. లేక వచ్చింటే పారిపో పారిపో. పోనా పారిపోవటం కూడా ఎక్కడికి? మందిరంలోకి వెళ్ళిపో, పరిశుద్ధ స్థలములోకి వెళ్ళిపో, దేవుని ఆశ్రయ దుర్గములోకి వెళ్ళిపో, యెహోవా గుడారంలోకి వెళ్ళిపో. కాదు, ఐగుప్తు పారిపోంటే చిరాకు వచ్చేస్తుంది అసలు. ఎవరుకోండి, ఐగుప్తు నుండి పారిపోమంటే నచ్చుద్ది, కానీ ఐగుప్తుకే పారిపోమని ఎవరికి నచ్చుద్దా? కానీ అది పరలోకం నుండి వచ్చిన వర్తమానం. మరి అది లోకంలో ఎవడో చెప్పిన మ్యాటర్ కాదు. అక్కడి నుంచి ఒక దూత పని కట్టుకుని వచ్చి, బాబు రే నువ్వు బయలుదేరు, అర్జెంట్ బయలుదేరు. ఈ ప్రశ్న జవాబు చెప్పండి. యోసేపు మరియమ్మలకి, నెక్స్ట్ యేసు ప్రభు కూడా పారిపోవలసిన కర్మ ఏంటి? నేను ఎదుర్కొంటాను. I will face any kind of situation, I will not run away. ఇక్కడ సింహం ఎక్కడా అనిపిస్తుంది నీకు. సింహం కాబట్టి ఇప్పుడు డబడబడబా శబ్దం చేసుకుంటారు. అది వేటకెళ్ళినప్పుడు అది కూడా సైలెంట్గానే వచ్చింది. యేసు రక్తం విజయం. గర్జన చేయటం చేతనంత మాత్రం అరుచుకుంటానే తిరుగుద్ది ఇక పొద్దుకోకలా. సింహం అంటే గర్జించిందంటే గర్జించుకుంటే తిరుగుతుంది దాని డ్యూటీ. ఇక పెద్ద మైక్ వేసుకొని సరే నీ అటాక్ చేసినప్పుడు దాని మూమెంట్ వేరుకుంటుంది. యేసు రక్తం విజయం. మాట్లాడరే. పిల్లి కూడా ఎంత సైలెంట్గా రాదు కదరా అనిపించే మూమెంట్ ఉంటుందంట. దేని శైలి దానికి ఉంటుంది. యేసు రక్తం విజయం. మీరు ఎవరు పెద్దగా స్పందించట్లేదు. అది ఎవడో బైబిల్ చింపేస్తున్నాడు, తిప్పిన కాడికి సారి పేజీ లాపండ్రా రే, నీకు మత్తయి 2 దొరుకుతలేదు, మీ తిప్పుడు మండిపోను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటి పూట? అయ్యయ్యయ్యో, పరిశుద్ధులు పారిపోవడం ఏంట్రా నాయనా? దుష్టులు పారిపోవుదురు, ఎవడు తరుమకుండానే పారిపోవుదురు, శత్రువు ఒక మార్గం వస్తే 7 మార్గాల్లో పారిపోదురు. ఇవన్నీ మనకి ఏమే ప్రైస్తలో అలా అనిపిస్తాయి. కానీ ఇదో Pastor, you should not take such topics in Christmas season. You are simply spoiling all Christmas mood. And that is the target here.
పెళ్లి కొడుకుగా తయారవుతుంటే జొబ్బా కొనుక్కొత్త వెంటనే పనికి మళ్ళీ తెలివితేటలు నీయి. సూటు కొనుక్కురా, ఏసు రక్తమే జయం. నీకేమైనా గిఫ్ట్ ఇచ్చే మూమెంట్ ఉంటే ఆ రేంజ్లో చూడేమన్నా కిరీటం అంటే తయారు చేయి, సింహాసనం అంటే తయారు చేయి, అంతేగాని బాలయేసువా జుబ్బా తెచ్చాను. నోర్మై. The Lion of Judah is coming with a roaring sound. వినబడాలి నీకు అది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పారా? హల్లెలూయా. అంతటా పరలోకమును దిగి వచ్చిన దేవదూత మాట అర్జెంటుగా నువ్వు శిష్యుని చంపే ప్రయత్నం జరుగుతుంది, కుట్ర జరుగుతున్నది కనుక వెంటనే బయలుదేరి ఐగుప్తుకు పారిపో, కొంతకాలం అక్కడుండు. No Lord, I cannot go to Egypt again. We are redeemed people from Egypt. We cannot get back to Egypt. No way. Oh dialogue అంటే నేను బాధపడకండి. హేరోదులున్న బెత్లెహేము కంటే కాసేపు దాక్కుంటా ఐగుప్తు బెటర్. నన్ను ఎక్కువ వ్యాఖ్యానం చేయనివ్వకండి, మనసు ఇప్పటికే బాధ వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. హేరోదులున్నంత కాలం హేరోదులున్న ఐగుప్తు చిచ్చి బెత్లెహేము కంటే ఫరో చచ్చిపోయాడు కాబట్టి అదే బెటర్. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది బెత్లెహేమే, కానీ ఇక్కడ హేరోదు ఉన్నాడు, అది ఐగుప్తే, కానీ ఫరో చచ్చిపోయాడు. దేవుని స్తోత్రం. నన్ను ఎక్కువ వ్యాఖ్యానం చేయని పోకుండా నాకు ఆ విషయంలో బాధ ఎక్కువ వచ్చేస్తుంది, ఇంకా హ్యాపీ మూడ్ అంతా పోతుంది మీకు. దేవునికి స్తోత్రం. ఎంత తయారయ్యారండి బాబో. లోకాన్ని తప్పించుకొని, పాపాన్ని తప్పించుకొని, శాపాన్ని తప్పించుకొని, వ్యసనాలను తప్పించుకొని, అన్ని తప్పించుకొని దేవుని సంఘానికి వస్తే సంఘంలో ఆచారం పట్టుకుంది, సంఘంలో కులం పట్టుకుంది, సంఘంలో మతం పట్టుకుంది. సిగ్గు చెప్పాలంటే అక్కడ బాగున్నాడు, ఎక్కడికి వచ్చా ఏడిపోయాడు. అక్కడ కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు, కొంచెం దేవుడు కూడా లేడు. దేవుడి కోసం వచ్చాడు. దేవుడి కోసం వస్తే ఏం తగిలింది వీడికి? ఆచారాలు తగిలినాయి. గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు, ఏసీలు ఎక్కువైపోయినాయి అంటున్నారు, చల్లదనం లేదంటున్నారు, శీతాకాలం కూడా ఉక్కిపోతుంది అంటున్నారు, క్రిస్మస్ ట్రీ పేరు మీద చెట్లు నరికేస్తున్నారు. మరి మీ వల్ల కదరా సగం వేడి పెరిగిపోతుంది. మళ్ళీ నా మొహం సీరియస్ చూస్తారు ఒక్కొక్కరు. You are talking a Christmas tree? Yes. Yeah ఇప్పుడు ఇందు మూలముగా తేలిన ప్రత్యర్థిగా చెట్లు నరకొద్దు, ప్లాస్టిక్ కొనుక్కొని పెట్టేసుకుందాం. ఎందుకురా అసలు హ్యాపీ క్రిస్మస్కి చెట్టుకి ఏంటి లింక్ నాకు తెలియక అడుగుతున్నా. పశువుల పాకలో పీక్కొచ్చామని వెళ్ళి ఏంటో ఫీలు. అక్కడ ఒక నక్షత్రం కనపడిందంట, దాని పేరు మీద ఇప్పుడు ఏ నక్షత్రం పెట్టారు? సెటానిక్ రిలీజియన్కి సంబంధించినది, ఏమంటారు దాన్ని? అఫీషియల్ లోగో, సాతాను మతము యొక్క అఫీషియల్ లోగో 5 మూలల నక్షత్రం. 99% ప్రపంచంలో కట్టిన చర్చిల మీద కట్టే 5 మూలలే. దావీదు నక్షత్రం అంటే దానికి 6 కోణాలు ఉంటాయి. వీడికి అసలు ఏ కోణం ఉండదు కదా. వీడు ఒక వింతాకారం, నిరాకారం, శూన్యం. దేవునికి స్తోత్రం. నెల రోజులు కష్టపడ్డావు స్టార్ చేస్తా అట్ట మాట్లాడబాకు. ఇప్పుడు నేను ఏం చేయండి నెల రోజులు కష్టపడితే? అది సాతాను మతం యొక్క అఫీషియల్ లోగో. అది 5 మూల స్టార్. ఆ స్టార్ ఇంటి మీద పెట్టావంటే ఇంట్లో సాతాను ఉన్నాడని అర్థం. ఇంటికి చేసే ఫస్ట్ పని ఏంటి? భోజనమా స్టార్ తీయటమా? నీ ఇష్టం. చర్చిలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మనామములో ఆమేన్ అని కోసేసేది 5 మూలలే. అసలు అఫీషియల్ లోగో పెట్టేసుకొని మీరు ప్రార్థన చేస్తున్నారు, లాస్ట్లో మళ్ళీ హ్యాపీ క్రిస్మస్ అంటే పెట్టినా నాకు అర్థం అవుతలేదు. అందుకే అంత బరువైన పదం అన్నాను. హేరోదున్న బెత్లెహేము కంటే ఫరో చచ్చిపోయిన ఐగుప్తు కొంచెమనే ఓ గడికి నయం. I'm not encouraging people to go to Egypt again. బాధ అర్థం చేసుకోండి. లేకపోతే ఈ మరియమ్మ పారిపోతామండి, యోసేపు పారిపోతామండి, యేసుప్రభు పారిపో, ఈ పదాలు అరగట్లేదు నాకు అసలు. అవి చదివితే బాధ వచ్చేస్తుంది. మీరు పారిపోండి అర్జెంటుగా. ఓరే నాయన, ఇదెట్టా? యోసేపు, సంసోను ఈ సంవత్సరం మనకు వాగ్దానం గుర్తుందా? చివరికి వచ్చేప్పటికి మర్చిపోయారా? Happy Christmas. తప్పించుకున్న వాడే కిందకు వేరు తన్ని. దేవునికి స్తోత్రం. నాకేం భయం, రొమ్మిరుచుకు ఎదరికెళ్ళినటువంటి సంసోను నాశనం అయిపోయాడు. అమ్మ బాబోయ్, ఈ సైతాన్ని జాగ్రత్తగా ఉండాలని పారిపోయిన యోసేపు కింగ్ అయ్యాడు. ఇప్పుడు పారిపోయినాడు బెటరా, పెద్ద పోజు కొట్టినాడు బెటరా? నేను చెప్పే సువార్త అదే, కొంచెం తగ్గించుకుంటే మంచిదిరా, తప్పించుకుంటే మంచిది, పారిపోతే మంచిది. మనం పారిపోతామంటే ఇక్కడ అల్లెల్లు ఎల్లు, నీకు ముందు నడుస్తున్నాడు సంసోను, ఎల్లు.
దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుని చోటన నులుచోక నడుచుకో అక్కడ మరి ఏడు చేయాలి? పారిపోవాలి. అదే సిద్ధాంతం. స్తోత్రం చెప్పండి. ఆలోచన చొప్పున నడవక, నిలువక, కూర్చోక, మరి ఇంకేటి చేయాలి? పారిపోవటమే. పారిపోయినాడే తప్పించుకున్న వాడు సియోనులో కనబడతాడా? ఎవడు పడతాడు? వచ్చాడు. I think I can manage in the better circumstances. I can face all the problems. Any kind of circumstances, I'm good enough to face. I'm bold enough to fight. చాలా మంది అయ్యారు బాబు. మహాబలవంతులైన సంసోను దోపును పడ్డాడు. మహాజ్ఞాని సొలొమోను ఇంకా బీభత్సంగా పడ్డాడు. అందుకే పారిపోండ్రా శుభ్రంగా. అలాంటి వ్యక్తులు, అలాంటి స్థలాలు, అలాంటి మాటలు మనకు వద్దు. జాగ్రత్తగా దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోండి, ఉపవాసంలోకి వెళ్ళిపోండి, ఫాస్టింగ్లోకి వెళ్ళిపోండి, ప్రేయర్లోకి వెళ్ళిపోండి. ఎవరు మాట్లాడతలేదేంటి? వండుకున్న పప్పులు ఏమైపోతామనా ఇప్పుడు? ఫాస్టింగ్లోకి వెళ్ళిపోండి, ప్రేయర్లోకి వెళ్ళిపోండి. ఫాస్టింగా? హలో, అది మార్చిలో వస్తుంది, ఇప్పుడు కాదు. శ్రమ దినాలు. నేను బతికున్న మనస్ఫూర్తిగా క్రిస్మస్లో భోజనం చేయనిస్తాను మిమ్మల్ని. నేనున్నంత వరకు గ్యారంటీ. ఇక ఆ తర్వాత ఏమో ఈ ఉపదేశాన్ని పట్టుకొని ఎంతమంది పోతారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం గడ్డి మామ దగ్గరకు ఒక్క అందులో డ్యూటీ మర్చిపోను అసలు. ఏసు రక్తం వేసి వండాలా, బిర్యానీలు వండాలా, ప్యాకెట్లు చేయాలా, తేవాలా, అందరికి పంచి పెట్టాలి. మీరు తినకూడదు అంతే. పేదవాళ్ళకి ఇవ్వండి, అడుక్కున్న వాళ్ళకి ఇవ్వండి, పేమెంట్ల మీద ఇవ్వండి, ఫుట్పాత్ల మీద ఇవ్వండి, స్టేషన్లో ఇవ్వండి. అందరికి పంచి పెట్టాక మిగిలితే తినడం, లేకపోతే పర్లేదు, హ్యాపీలు తిని పడుకో, వచ్చిన లాస్ ఏమీ లేదు. మన డైలాగ్ అంటే ఆ రోజు కూడా నువ్వే తినేస్తావా, అదే మన డైలాగ్. చిన్నప్పటి నుంచి నాన్ స్టాప్గా బ్యాటింగే కదా. దేవుని స్తోత్రం. ఆ ఒక్కరోజు సెలవు పెట్టు, ఆరోగ్యానికి మంచిది. పరలోకమును తండ్రిని సమస్తమును వదిలివేసినటువంటి దినమును కూడా నువ్వు ఒక ముద్ద అన్నం వదలవా, ఆ రోజు కూడా తినేస్తావా? చిచ్చి. ఇది మన స్టేట్మెంట్. నువ్వు ఎలా ఫీల్ అయినా నాకు ఇబ్బంది ఏం లేదు. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. అసలు చిరునవ్వు ముఖమున కనబడని సీరియస్ భక్తులకు ప్రత్యేక హ్యాపీ క్రిస్మస్.